హాయ్ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? టైం అయితే ఇప్పుడు పదకొండు అవుతుంది. అమ్మ హాస్పిటల్కి వెళ్ళింది, ఇప్పుడు నేను కూడా వెళ్ళాలి. రేషన్ కార్డుకి సంబంధించి ఫ్యామిలీలో ఉండేటువంటి అందరూ ఫింగర్ ప్రింట్ వేయాలంటే నిన్న సచివాలయానికి వెళ్ళి ఏదో మాట్లాడాం. వాళ్ళు ఏం చెప్పారు, అన్ని ఆధార్ కార్డులు జిరాక్స్ తీసుకొని ఒక వైట్ పేపర్ పైన కొన్ని డీటెయిల్స్ రాసివ్వండి అన్నారు. ఇప్పుడు వెళ్ళి ఆ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేయాలి. అది ఇప్పుడే చేస్తానా లేకుంటే కొంచెం టైం పడుతుందా అనే విషయాలు అయితే తెలియదు. దేనికి ఇప్పుడు రోడ్డు పైకి వెళ్ళాలి. నిన్న ఎవరో ఒక ఫ్రెండు మెసేజ్ పెట్టారు, ఏమయ్యా కనీసం నువ్వు బండి బాడు కూడా ఇవ్వడం లేదు, ముందు బండి బాడికి ఇవ్వు, ఎందుకు బండి ఓనర్ను బాధ పెడతావు అని చెప్పి చెప్పాను. సరే మీరు చెప్పింది నిజమే, ఓ పని చేయండి, ఫస్ట్ నుంచి వీడియోస్ చూడండి, నేనేంటి, నా మనసు ఏంటి, ఎందుకు బండి బాడ ఎంత పెండింగ్ అయిపోయింది అనే విషయాలు మీకు తెలుస్తాయి. ఎందుకంటే మీరు చెప్పింది నిజమే, కానీ కారణం కూడా తెలియాలి కదా. కాబట్టి ఫస్ట్ నుంచి వీడియోస్ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సరేలే, మన రొటీన్ డైలాగ్ బయలుదేరదామా, అది సంగతి. అబ్బా హెల్మెట్, ఈ హెల్మెట్ కాస్టు రెండు వేలు. ఎందుకు ఇంత కాస్టు అని మీరు నన్ను అడిగితే నేనైతే చెప్పలేను. కానీ దీన్ని తీసుకున్న పర్పస్ వచ్చిందన, ముఖం ఫుల్గా కవర్ అవుతుంది. ఏదైనా ప్రమాదం జరిగితే వీలైనంత వరకు నోటికి దెబ్బలు తగలదు. ఇప్పుడు ఏదో చెప్పాలనుకున్నాను, అది చెప్తే అనవసరంగా మళ్ళీ నన్ను బూతులు తిడతారని చెప్పి చెప్పలేదు. దీంట్లో రెండు లేయర్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది ఒక లేయరు, అదే పైన గ్లాస్ ఉంది కదా, ఇదొక లేయరు, లోపల కంటెద్దల్లాగా ఇది ఉంది కదా, ఇదొక లేయరు. దీనివల్ల కంటికి తలకు రెండిటికి కొంచెం సేఫ్ అనిపించింది. దానివల్ల ఈ హెల్మెట్ తీసుకోవడం జరిగింది ఇప్పుడు బైక్ కొన్నప్పుడు. అదన్నమాట విషయం. బాగుందా హెల్మెట్? లోపల మెత్తగా స్పాంజ్ లాగా చాలా బాగుంది. కానీ ఏదైనా ప్రమాదం జరిగితేనే తెలుస్తుంది ఇది ఎంత స్ట్రాంగ్గా ఉంటే హెల్మెట్ అని చెప్పి చెప్పి. అదే విషయం. సరే బయలుదేరదాం. ఒక చిన్న శాంపుల్ వీడియో, మనం బైక్లో పోతా ఒకసారి రికార్డ్ చేస్తే ఎలా ఉంటుందా అని అనిపించింది, అందుకే ట్రై చేస్తాడ.
అవును, నా వాయిస్ క్లారిటీగా ఉందో నాకు కూడా తెలియదు రికార్డ్ చేసేటప్పుడు, ఎడిటింగ్ అప్పుడైతే తెలుస్తుంది. ఇంతకీ మీకెలా అనిపిస్తుంది? ఇప్పుడు మనకు దగ్గరలో కపిల్ తీర్థం కాడ ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఓలాలో అయితే బైక్ లాగిన్ అయింది, కానీ ర్యాపిడో, ఉబర్ ఈ రెండిట్లలో బైక్ లాగిన్ అవ్వడం లేదు, కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఫ్రెండ్ దగ్గర పోయి ఏంట్రా దీని పరిస్థితి అని కనుక్కుందామని వెళ్తాను. ఇవి చూసుకొని ఇంకా అమ్మ హాస్పిటల్కి వెళ్ళింది. వెళ్ళి ఫస్ట్ ఆ పరిస్థితి ఏమో కనుక్కొని ఆమెను తీసుకొని రావాలి. నిజంగా డైరెక్ట్గా ఆకాశం ఒకలా ఉంది, కానీ వీడియోలో చూస్తానే మాత్రం సూపరో సూపర్ అనేలా ఉంది. ముఖం చూస్తా అంటే పేషెంట్ ముఖం లాగా ఉంది నిజంగానే. అబ్బా, ఓలా అయితే బైక్కు అటాచ్ ఎప్పుడో అయిపోయింది. ర్యాపిడో అయితే ఆటో ఉన్నంత వరకు బైక్కి అటాచ్ చేయలేము, ఏదన్నా మీరు ఒకటి డిలీట్ చేస్తేనే ఇంకోటి అటా అటాచ్ చేసుకోవచ్చు అని చెప్పి కస్టమర్ కేర్ వాళ్ళు చెప్పారు. ఉబర్ కూడా కొంతవరకు అటాచ్ అయింది. ఇది బైక్. ఇక్కడ నాకుండే రెండో ప్లానింగ్ ఏమిరా అంటే, రేపు వెళ్ళి నాకు తెలిసినటువంటి ఒక పెయింట్ కాంట్రాక్ట్ చేసేటువంటి మేస్త్రితో మాట్లాడదాం అనుకుంటున్నాను. కనీసం సోమవారం నుంచి అయినా సరే పని దొరుకుతుందా అని. ఒకప్పుడు పెయింట్ వర్కింగ్లో వర్క్లో పెయింట్ వర్క్లో కింగ్ లాగా ఉండేవాడిని. ఆల్మోస్ట్ నా దగ్గర ఒక ఇరవై మంది పనోళ్ళు పనిచేసేవాళ్ళు. కానీ అంత గొప్పగా ఉన్నటువంటి నా బతుకులేకి ఒక సినిమా ప్రొడ్యూసర్ ఒక ఆయన వచ్చాడు. బ్రదర్, మీరు నాతో పాటు ఉండాలి, మీరు కూడా బెంగళూరుకు వచ్చేయండి అని చెప్పి చెప్పి <laughs> బాగా గొప్పగా కింగ్ లాగా ఉన్న బ్రతుకు కాస్త అక్కడి నుంచి వెనకడుగు వేయడం స్టార్ట్ అయింది. అప్పుడు కేవలం టైం పాస్కు ఆటో ఫీల్డ్కి వచ్చాను. అట్లా ఆటో ఫీల్డ్కి వచ్చి పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. మీరు కన్నడలో అగ్రజ అనేటువంటి ఒక సినిమా యూట్యూబ్లో కూడా ఉంది, చూడొచ్చు. ఆ సినిమా నిర్మాతల్లో T Govardhan, T Govardhan, T for Tirupati Govardhan అని పేరుంటుంది, గమనించండి. ఆయన మీరు సినిమా ఫీల్డ్కి వచ్చారు బ్రదర్ అని చెప్పి ఎంతో ప్రోత్సహించాడు. కానీ దురదృష్టం ఏంటంటే నేను వెళ్ళాల్సిన టైంకి టైం పాస్కి ఆటోలో వచ్చానా, అదే ఆటో ఫీల్డ్కి వచ్చానా, ఆ తర్వాత ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ దెబ్బతో నేను ఇంట్లో ఉండిపోవాల్సి వచ్చింది. అలా రకరకాలుగా జరిగాయి. ఇంకా ఆయన ఫోన్ నెంబర్ మిస్ అయిపోవడం వల్ల ఆటో ఫీల్డ్లో మిగిలిపోయాను. టైం బాగుంటే నిజానికి ఇప్పుడు సినిమా ఫీల్డ్లో ఉండాల్సిన వాడిని.
సరే చూద్దాం. ఎవరో ఒక మిత్రుడు ఒక కామెంట్ పెట్టాడు, ఇప్పుడు నీకు ఆటో లేదు కదా మీ దేవుడు కొనిస్తాలే అని చెప్పి చెప్పి. కానీ నేనైతే ఇప్పటి వరకు ఎవరిని అయ్యా మా దేవుణ్ణి నమ్ముకోండి అని అయితే నేను చెప్పలేదు. నేను కూడా ఒక ఐదు సంవత్సరాలు క్రిస్టియానిటీ వద్దు, ఈ దిగజారిన క్రిస్టియానిటీ, మనస్సాక్షి లేని క్రిస్టియానిటీ, నీచమైన క్రిస్టియానిటీ వద్దు అని వదిలేసి నా బతుకు నేను బతుకుతూ ఉన్నా. ఆ టైంలో మనుషులు చెప్తే కూడా వినే పరిస్థితిలో లేదు. కానీ నా అనుభవం ప్రకారం దేవుడు మాట్లాడాడు అని నేను నమ్మి మళ్ళీ రెండోసారి అయితే క్రిస్టియానిటీలోకి వచ్చా. కాబట్టే నేను ఎవరిని ప్రెజర్ చేయడం లేదు, ఫోర్స్ చేయడం లేదు. నాకెందుకో ఒక తీవ్రవాది అంటే జనాలకు ఎలా అనిపిస్తుందో ఒక క్రిస్టియన్ అంటే కూడా అలాగే అనిపిస్తుంది. కొన్నిసార్లు క్రిస్టియన్స్ కూడా తీవ్రవాదుల్లాగా అందరికీ కనిపిస్తున్నారేమో అనే బాధ కూడా వస్తుంది. కానీ ఏం చేద్దాం, చాలామంది క్రిస్టియన్స్ అలాగే ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ మాటలు, వాళ్ళ బూతు మాటలు, వాళ్ళ బిహేవియరు, పేరుకి క్రిస్టియన్స్ అంటారు, కనీసం మనస్సాక్షి కూడా లేకుండా బతుకుతా అంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళను కొంతమంది ఇలా అనడం కరెక్టే అని నాకు కూడా అనిపిస్తుంది. ఒక ఫ్రెండ్కి చెప్పా, రే రారా బాబు ఒక బాడుగు ఉంది పోదు అని చెప్పి చెప్పి. ఇంటికా నుంచి మా అమ్మ ఇప్పుడు హాస్పిటల్కి వచ్చింది అని చెప్పి చెప్పాను కదా, ర్యాపిడోలో బుక్ చేశా, నూట డెబ్బై ఐదు వచ్చింది. సరే ఫ్రెండ్ ఏమంటే కొంచెం బాడుగులు సరిలే సరిగా లేకుండా ఖాళీగానే ఉన్నాడు, మనం బుక్ చేసి ఆ బాడీ ఎవరికో ఎందుకు పోవాలా, మనోడు తిన్ని వాడికి నూట డెబ్బై ఇవ్వడం కన్నా మనోడికి రెండు వందలు ఇద్దాం అని అనిపించింది. వాడు వస్తే అమ్మని తీసుకుని మీ ఇంటికాడ వదిలేయాలా, అదే విషయం. ఒక ఐదు సంవత్సరాలకు ముందు ఒక లోన్ కోసం అప్లై చేశా, అదైతే ఏమీ కాలేదు. తర్వాత ఇప్పుడు ఏదో కొత్తగా లోన్లు ఇస్తున్నారు అని తెలిసింది. ఏదైనా వెహికల్ లోన్ తీసుకునే అవకాశం ఉంటే బాగుంటుంది అని చెప్పి చెప్పి దానికోసం ఇప్పుడు వెళ్ళి క్యాస్ట్, ఇన్కమ్ అవన్నీ సంపాదించుకోవాలి. లోన్లు అయితే ఈ వారమో వచ్చే వారమో అప్లై చేసుకునే అవకాశం ఉందని విన్నాను. అసలే నేను కానీ మా ఫ్యామిలీ కానీ దరిద్రపు ఫ్యామిలీ, నిజంగానే బంగారాన్ని పట్టుకుంటే కూడా బూడిదైపోతుంది. ఈసారి కూడా వస్తుందని అయితే నమ్మకం లేదు, కానీ ట్రై చేద్దాం. నైంటీ నైన్ పర్సెంట్ రాదు, ఆ వన్ పర్సెంట్ కోసం ట్రై చేద్దామని చెప్పి చెప్పి పెట్రోలు, డబ్బులు, జిరాక్స్లు అన్నీ వేస్ట్గా పెట్టుకొని బయలుదేరుతాను. అదనమాట విషయం. ఇప్పుడు టైము తొమ్మిది ముప్పై మూడు అవుతుంది. అట్లా వెళ్ళి సచివాలయానికి వెళ్ళి క్యాస్ట్, ఇన్కమ్ ఈ రెండు సర్టిఫికెట్లు రెన్యువల్ చేసుకోవచ్చంట. అంటే మొదటిసారి సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత రెండోసారి రెన్యువల్ చేసుకోవచ్చంట. ఆ రెన్యువల్ చేసుకోవడానికి క్యాస్ట్కి ఒక యాభై రూపాయలు, ఇన్కమ్కి ఒక యాభై రూపాయలు కట్టి రెన్యువల్ చేసుకుని వచ్చేసాం. ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలు మనకు ఇబ్బంది లేదు. ఆ తర్వాత మళ్ళీ తీసుకోవాలంటే దానికి మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలంట. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా తెలిసింది. ఇంకా ఎంత ఆలోచించినా మనసుకు మాత్రం వన్ పర్సెంట్ కూడా మనకు లోన్ వస్తుంది, లేకుంటే మనం ఇంకోసారి లోన్లు ఆటో తీసుకుంటాం అట్లాంటి గ్యారంటీలు అయితే ఏం లేవు. లైఫ్ ఎలా సాగుతుందో తెలియదు. ఈ రోజుకి ఈరోజు శుక్రవారం నైట్, అంటే పోయిన శనివారం ఆటో ఇచ్చేసిన తర్వాత మళ్ళీ శనివారం దగ్గరకు వచ్చేసాం. అంటే వన్ వీక్గా ఒక రూపాయి ఆదాయం లేకుండా నిజంగా ఒక ఖాళీగా ఓ పొరంబోకులాగా గడిపేస్తాను. మరి మీరు ఫీల్ అవుతున్నారు కదా, నన్ను నేను బాగా తిట్టుకుంటాను అని చెప్పి చెప్పా. తప్పు చేస్తే ఎదుటోనే తిడతాను, నేను తప్పు చేస్తే నన్ను తిట్టినా. తర్వాత వరుసగా మీరు రెండు మూడు రోజులుగా వీడియోలు చూస్తుంటారు. ఈ వీడియోల్లో మీకు అనిపిస్తుంది నేను పర్టికులర్గా వాళ్ళని కానీ వీళ్ళని కానీ వేలెత్తి చూపిస్తాను అంటే ఎదుటి వాళ్ళదే తప్పుందా, నీది తప్పు లేదా అని మీకు అనిపించవచ్చు. ఇక్కడ నేను మీకు చిన్న లాజిక్ చెప్తాను. ఏంటి అంటే, మనం ఆరు అని రోడ్డు పైన రాసి ఆరుకు ఆ పక్క ఒకరిని నిలబెట్టి ఆరుకి ఈ పక్క ఇంకొకరిని నిలబెట్టి ఇది ఎంతరా అని అడిగినావు అనుకో, ఈ పక్క ఉండేవాడు ఆరు అంటాడు, ఆ పక్క ఉండేవాడు తొమ్మిది అంటాడు. ఇప్పుడు ఇద్దరూ చెప్పేది నిజమా అబద్ధమా, ఏది నిజం ఏది ఏది అబద్ధం అని అడిగితే మీలో చాలామంది అంటారు రెండూ నిజమే కదా, ఈ వైపు నుంచి చూస్తే ఇది నిజం, ఆ వైపు నుంచి చూస్తే అది నిజం, రెండూ నిజమే కదా అని మీకు అనిపిస్తుంది. కానీ ఇక్కడ మీరు ఒక పాయింట్ మిస్ అయిపోతున్నారు. ఏంటి అంటే ఈ ఆరు కానీ తొమ్మిది కానీ ఇది ఏ నెంబర్తో మొదలైంది, దీని మొదలేంటి అని తెలిసినప్పుడు మాత్రమే మనకు సరిగ్గా ఆన్సర్ తెలుస్తుంది. నిజం ఎప్పుడు ఒకటే ఉంటుంది, రెండు నిజాలు ఉండవు. ఇప్పుడు ఒకటి నుంచి మొదలైంది అనుకుంటే ఆరు అనేది నిజం. ఒకవేళ పది నుంచి ఒకటికి ఈ రివర్స్లో మొదలైంది అనుకుంటే తొమ్మిది అనేది నిజం. అంటే ఆరు అనేది నిజం అయితే తొమ్మిది అన్నది అబద్ధం. ఎప్పుడు తెలుస్తుంది అది? ఏది మొదలు ఏది చివర తెలిసినప్పుడు మాత్రమే. ఆ విధంగా ప్రతి ఒక్కరు పర్ఫ్ ఆలోచన పద్ధతి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడు నేను కొంతమంది గురించి చెప్పాను కదా, కానీ ఇదే వాళ్ళ దగ్గర వీళ్ళు అడిగారనుకో, అప్పుడు వాళ్ళు ఏం చెప్తారు తెలిసిన, యుగంధర్ని అంటే నన్ను మేము ఏదో అనుకున్నాము, కానీ మాతో మంచిగా ఉంటూ మా విషయాలంతా యూట్యూబ్లో చెప్పేస్తాడు అని చెప్పి చెప్తున్నాను. ఇక్కడ నేను ఎవరి పర్సనల్స్ చెప్పడం లేదు, కానీ ఆ సెకను ఆ ఉద్దేశంలో నాకు ఎలా అనిపించింది, నేను బాధపడ్డానా సంతోషపడ్డానా అని చెప్పి నా పర్సెప్షన్ నేను మీ ముందు పెడతాను. అది మంచైనా చెడ్డైనా మీకు మొదలు అనేది ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడు మీకు అర్థమైపోతుంది నేను చెప్పేది ఆరా తొమ్మిదా అని చెప్పి చెప్తున్నాను. మొదలు అర్థం కానంత వరకు వేరే వాళ్ళు మరేదైనా మాట్లాడచ్చు. లేదు మేమే కరెక్ట్, మేము చేసిందా కరెక్ట్ కాబట్టి యుగంధరే అనవసరంగా, అంటే నేను, నా పేరు యుగంధర్, మేము చేసిందే కరెక్ట్, యుగంధర్ మమ్మల్ని మోసం చేశాడు, ఇబ్బంది పెట్టాడు, లేకుంటే మమ్మల్ని ఏడిపించాడు, లేకుంటే యుగంధర్ నమ్ముకొని మేము నాశనం అయిపోయినాం అని ఎన్నెన్ని అనుకోవచ్చు. ఇన్ని విషయాలపైన పర్ఫెక్ట్గా అంచనాలు వేసి మాట్లాడేటువంటి నేను ఆ తప్పు ఎలా చేస్తాను అంటే ప్రతిదానికి ముందే నేను వివరణ ఇచ్చేస్తుంటాను. ప్రతి ప్రశ్నకి ప్రశ్న రాకముందే సమాధానం చెప్పేస్తుంటాను. కానీ అది అర్థం చేసుకోకుండా రేపు ఎవరైనా కూడా నాపై నిందలు వేయచ్చు, తప్పులేదు. కానీ మనం గమనించాల్సింది, అలా నిందలు వచ్చినప్పుడు ఒకవేళ మీరెవరన్నా నన్ను అడిగితే నేను ఖచ్చితంగా అయితే వివరణ ఇస్తాను. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి, మీ లైఫ్లో మీ జీవితాల్లో రెండు నిజాలు అనేది ఎప్పుడూ ఉండవు, ఒక నిజమే ఉంటుంది. కానీ ఒక సంఘటన ఎక్కడి నుంచి మొదలైంది అనే దాన్ని బట్టి దాన్ని మనం నిజం అర్థం చేసుకుంటాం. ఇప్పుడు ఈ ఆరు తొమ్మిదికి ఆ ఒకటికి సంబంధం ఏంటి అంటే, చాలామంది చెప్తుంటారు మహా మహా మేధావులు అనుకునే వాళ్ళు, ఈ సైడ్ నుంచి చూస్తే ఆరు, ఆ సైడ్ నుంచి చూస్తే తొమ్మిది అని చెప్పి చెప్పి. కానీ ఎక్కడ మొదలైంది అని తెలిస్తే మాత్రమే ఒకటే నిజం అన్నది బయటపడుతుంది. మీ రిలేషన్స్లో మీ సంబంధాల్లో కూడా మీరు కూడా ఒకసారి గమనించండి. ఇలా అనవసరంగా అపార్థాలు చేసుకునేదాన రిలేషన్స్ అయితే చెడగొట్టుకోవద్దండి. ఇది ఎందుకో చెప్పాలనిపించింది. పడుకున్నాను, అరే మనం వీడియో ఎండింగ్ కూడా సరిగా ఇవ్వలేదు ఏంటి అని అనిపించింది. పడుకొని నిద్రలేస్తాను. కాబట్టి ఇప్పుడు నా మొహం ఎలా ఉందో, నా వెంట్రుకలు ఎలా ఉన్నాయో కూడా నాకు తెలియదు. చూడ్డానికి మీకు అసహ్యంగా అనిపిస్తున్నాయా, ఇంకా ఇంకా వేరేలా అనిపిస్తున్నాయో కూడా నాకు తెలియదు. ఇంకా నేను చూసుకోవాలి, లేకుండా ఎడిటింగ్ చేసేటప్పుడు మాత్రమే నాకు తెలుస్తుంది నా ఫేస్ ఎలా ఉంది, నా వెంట్రుకలు ఎలా ఉన్నాయి, ఈ పక్క కూడా ఆ పక్క కూడా ఎట్లా ఉన్నాయో కూడా నాకు నిజంగా నాకు తెలియదు. లైట్లన్నీ ఆఫ్ చేసి అందరూ పడుకునేసిన తర్వాత వాళ్ళ నిద్ర చెడగొట్టడానికి ఇప్పుడు వీడియో చేస్తాను. అదే విషయం. Anyway, thank you, thank you very much. ఇది నా రియల్ లైఫ్ బా. మీకు బోర్ కొట్టచ్చు, విసుగు రావచ్చు, చిరాకు కూడా రావచ్చు, చీ ఏంటబ్బా ఇవన్నీ సోది కబుర్లు అని కూడా మీకు అనిపించవచ్చు. కానీ రేపటికి ఇవి నాకు జ్ఞాపకాలుగా ఉంటాయి. దానికోసం నా జ్ఞాపకాలు అనేటువంటి డైరీగా అందరూ పుస్తకాలు రాస్తారు, నేను వీడియోస్ చేసుకుంటాను. కాబట్టి వీలైనంతవరకు ఎక్కువగా మీ అభిప్రాయం ఏంటి అని అడుగుతాను. కానీ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పి ఇవన్నీ నేను చెప్పను. ఎందుకంటే నా డైరీ వీలైనంత తక్కువ పీపుల్ చూసారనుకో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. మహా అంటే ఒక పది మంది, ఇరవై మంది, హైయెస్ట్గా ఒక యాభై మంది, బా సూపర్ అనుకుంటే ఒక వంద మంది చూసారనుకో నా వీడియోస్, హ్యాపీగా ఫీల్ అవుతా. ఈ వేలల్లో లక్షలు లేకపోతే మనిషి పైన అనవసరమైనటువంటి ద్వేషం, అనవసరమైనటువంటి అంటే వాడేదో ఎదిగిపోతాడు, లేకుంటే వాడేదో సాధించేస్తాడు, లేకుంటే ఇలాంటి పనికి మాల సుత్తి వీడియోస్ని ఎవడరా బాబు ఈ విధంగా లక్షల్లో చూస్తున్నారు, లేకుంటే వేలల్లో చూస్తున్నారు అని చెప్పి చెప్పి అనవసరమైన ద్వేషంతో కూడా ట్రోల్స్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే రేపు నేను ఒక ట్రోల్ మెటీరియల్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకు మీకు చెప్పాలనిపించింది చెప్పాను. మీరేమనుకుంటున్నారు అన్నది వీలైతే కింద కామెంట్ చేయండి. తర్వాత ఒక ప్రశ్న అడిగారు, ఆ ప్రశ్నకు నేను కామెంట్లో సరిగా సమాధానం చెప్పలేదు. ఆ ప్రశ్న ఏంటంటే, బ్రదర్ ప్రార్థన చేయడం ఎలా అని చెప్పి అడిగారు. నేనైతే ఎలా చేస్తానంటే ఇట్లా కళ్ళు మూసుకొని, అంటే నాకు చేయి నొప్పి వచ్చినప్పుడు ఇట్లా కళ్ళు మూసుకొని, నా భుజం చూస్తున్నారు కదా, చేయి నొప్పి ఎలా వస్తుందంటే ఇక్కడ నొప్పి స్టార్ట్ అవుతుంది, ఇట్లా జారి ఇట్లా పోతా ఉంటుంది. ఆ టైంలో తండ్రి యేసయ్యా మీకు వందనాలయ్యా, ఈ నొప్పిని యేసు నామములో తీసివేయండి, ఈ నొప్పిని యేసు నామములో తీసివేయండి, ఈ నొప్పిని యేసు నామములో తీసివేయండి. ఇది సందర్భాన్ని బట్టి ప్రార్థన చేసే పద్ధతులు చాలా రకాలుగా మారిపోతుంటాయి. నాకు నొప్పి వచ్చినప్పుడు మాత్రం నేను ఇలా చేస్తుంటాను, ఈ నొప్పిని యేసు నామములో తీసివేయండి అని ఇలా చేస్తుంటాను. అది మన ఫ్రెండ్ ఒకరు అడిగారు, కామెంట్లో పర్టికులర్గా సమాధానం చెప్పలేను, అందుకని చెప్పి చెప్పి ఆ ఫ్రెండ్ కోసం ఈ వీడియోలో చెప్తాను. బ్రదర్స్ మళ్ళీ చెప్తాను, ఎవ్వరూ క్రిస్టియానిటీ లేక రావద్దండి, యేసుక్రీస్తు నమ్ముకోవద్దండి, ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఈ లైఫ్ నేను అనుభవిస్తున్నాను కాబట్టి మీకు చెప్తాను, ఎవ్వరు నమ్ముకోవద్దండి, ఎవరు క్రిస్టియానిటీ లేక రావద్దండి. ఓకే బాయ్, ఉంటాను. Thank you. Me Yugandhar, Param ane Nenu channel నుంచి. Okay bye.